బాలీవుడ్ చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చిన్న వయసులోనే అమీర్ ఖాన్ కూతురు మరణించింది. బాలీవుడ్ స్టార్ హీరో అమీర్ ఖాన్ నటించిన dangal సినిమా ఎంతటి ప్రభంజనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రెండు వేల పదహారులో విడుదలైన ఈ సినిమా ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఇప్పటికీ టాప్ గ్రాసర్ స్థానంలో నిలిచింది. ఈ సినిమాలో అమీర్ ఖాన్ కూతురు బబీతా ఫొగాట్ పాత్రలో నటించి ప్రేక్షకులను కట్టిపడేసింది సుహానీ. ఆ తర్వాత పెద్దగా అవకాశాలు రాకపోయినా ఇన్స్టాగ్రామ్లో తనకు సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ వచ్చింది సుహానీ. ఆ పిక్స్లో సుహానీ ట్రాన్స్ఫర్మేషన్, అందం చూసి నెటిజన్స్ సైతం ఫిదా అయ్యేవారు. ఆమెని వెండితెరపై కూడా చూడాలని సుహానీ ఎంట్రీ కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు షాకింగ్ న్యూస్ ఎదురైంది. పంతొమ్మిదేళ్ల వయసులోనే సుహానీ మరణించి అందరినీ షాక్కి గురిచేసింది. కొన్నేళ్ల కిందట సుహానీకి ప్రమాదవశాత్తు కాలు విరిగింది. ఇక ఆ చికిత్స సమయంలో సుహానీ తీసుకున్న కొన్ని మందులు ఆమెపై దుష్ప్రభావం చూపాయి. దీంతో ఆమె శరీరంలో నెమ్మదిగా ద్రవం పేరుకుపోవడంతో ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆలస్యం అవ్వడంతో అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా లాభం లేకుండా పోయింది. చిన్న వయసులోనే ఆమె కన్నుమూసింది. పంతొమ్మిదేళ్ల వయసులోనే ఆమె మరణించడంతో బాలీవుడ్ ప్రముఖులు సైతం కంటతడి పెడుతున్నారు.